నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము యోహాను సువార్త ఇరవై అధ్యాయము పదహారు పదిహేడు వచనములు. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. ఆమె ఆయన వైపు తిరిగి ఆయనను హెబ్రీ భాషతో రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడా అని అర్థము. పదిహేడవ వచనం. యేసు ఆమెతో, నేను ఇంకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు. అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమనెను. ప్రియా దేవుని బిడలారా, యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను. పునరుత్థానుడైన తరువాత యేసు మొట్టమొదటిసారిగా కలుసుకున్న వ్యక్తి మరియా. సువార్తలలో ఆమె అంత ప్రాధాన్యత కలిగిన వ్యక్తి కాదు. అయినప్పటికీ శిష్యులలో పేరెన్నికగన్న వారికన్నా ముందుగా యేసు ఆమెకు ప్రత్యక్షమయ్యాడు. చరిత్రను శ్రద్ధగా పరిశీలిస్తే లోగడ యేసు అల్పులైన వారికి ప్రత్యక్షమై వారికి తన ప్రేమను చూపెట్టాడు. ఇందువల్ల మనకొక సత్యం తెలుస్తున్నది. దేవుడు ప్రత్యేకంగా ఎన్నుకున్న ప్రజలు సమాజంలో అజ్ఞాతంగానే ఉంటారు. మరియా తాను దుఃఖంలో కొట్టుమిట్టాడినప్పటికీ దేవుని పట్ల తనకున్న ప్రేమను గాని భక్తిని గాని యష్మంత్రం కూడా విస్మరించలేదు. పదిహేడో వచనం, నన్ను ముట్టుకొనవద్దు. ఈ మాటలను మరో కోణంలో నుంచి పరిశీలించాలి. నేను అప్పుడే తండ్రి దగ్గరకు ఆరోహణం కావటం లేదు, ఇంకా కొంతకాలం మీతోనే ఉంటాను గనుక మళ్ళీ నన్ను కలుసుకునే అవకాశం నీకుంది గనుక నాతోనే ఉండిపోవాలని భావించకు అనే భావన ఈ మాటలలో ఉంది. అంత మాత్రమే కాదు, ఆమె చేయాల్సిన పనిని కూడా ఆమెకు పురమాయించాడు. ఇట్లు మీ సహోదరి భాగ్యం మరణాత షాలోమ్. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.